హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు తెలంగాణ విజన్ తెలుగు జాతీయ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి చూద్దాం. సో ప్రతి ఒక్కరూ V7 channel vision మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదేవిధంగా ఉన్నటువంటి ఎనాలిసిస్ చేసేటటువంటి న్యూస్ పేపర్ ప్రోగ్రామ్ను కూడా అందరికీ షేర్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. శాంతి భద్రతలు అనేవి రాజకీయం అనే శరీరానికి ఔషధం లాంటివి. రాజకీయ శరీరం అనారోగ్యానికి గురైనప్పుడు ఆ ఔషధం తప్పకుండా ఇవ్వాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో ఇది మంచి మెసేజ్. రాజకీయ నాయకులారా ఒకసారి ఆలోచించండి, దీని గురించి మనసు పెట్టి ఆలోచిస్తే దాని గురించి అర్థమవుతుంది. రాజకీయ నాయకులకి ఔషధం ఏ విధంగా కావాలి, ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో రాజకీయ నాయకులు ఏ విధంగా అక్రమాలు చేస్తున్నారు, వారికి ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ కావాలో ఒకసారి ఆలోచించుకోవాలి. దయచేసి ప్రజల గురించి ఉన్నటువంటి నాయకులు ఆలోచించాలి. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, ప్రజా అభివృద్ధి కోసం, ప్రజా సమస్యలు తీర్చే నాయకుడిగా ముందుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక వార్తా విశేషాలకు వెళ్తే, వ్యాధులు విజృంభిస్తున్నా చలనం లేదు, ఆసుపత్రుల్లో మందుల కొరత, మండిపడ్డ ఎంపీ ఈటల రాజేందర్. వాస్తవానికి మరి ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్లు చేద్దామంటే మందులు ఉంటేనేమో డాక్టర్లు ఉండరు, డాక్టర్లు ఉంటేనేమో నర్సులు ఉండరు. ఇక హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్లు ఏమైనా చేయించుకోవాలనుకుంటే ప్రైవేట్ హాస్పిటల్కి రాస్తుంటారు. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో వారి ఈ గవర్నమెంట్ డాక్టర్లే బయట ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకుంటారు అనమాట. సో అటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలి. ఉన్నటువంటి డాక్టర్ల ఫెసిలిటీస్ కూడా డెవలప్మెంట్ చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో నిరుపేదలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, డబ్బులు పెట్టుకొని హాస్పిటల్లోకి వెళ్ళలేరు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ అదేవిధంగా హాస్పిటళ్ళు, అదేవిధంగా విద్యా సంస్థలు, గవర్నమెంట్ విద్యా సంస్థలు ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరతతో పాటు సిబ్బంది సమస్యలు బాగా ఉన్నాయని ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. వీటిపై కాంగ్రెస్ ప్రభుత్వం నోరు మెదపడం లేదని అన్నారు. బుధవారం నల్గొండ బీజేపీ కార్యాలయంలో జరిగిన సభ్యత్వ నమోదు ఆయన ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ వరుస వర్షాలతో వైరల్ ఫీవర్స్ వస్తున్నాయని, గ్రామాలకు వైరస్ పాకుతోందన్నారు. రోగులతో ప్రైవేట్ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయన్నారు. నిరంతరాయంగా వైద్య సిబ్బంది పనిచేస్తేనే ప్రజల సమస్యలకు పరిష్కారం ఏర్పడుతుందని తెలిపారు. డయాగ్నోస్టిక్ సెంటర్లలో కిట్స్ కొరత ఉందన్నారు. ప్రభుత్వం ప్రజా ఆరోగ్యంపై దృష్టి సారించారన్నారు. మెడికల్ కళాశాలల్లో టీచింగ్ స్టాఫ్ పూర్తిగా లేదన్నారు. మెడికల్ కాలేజీ, టీచింగ్ హాస్పిటల్స్ లో పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యంలో కట్టడాలు కూలగొట్టడానికి ఓ పద్ధతి ఉంటుందన్నారు. అన్ని రంగాల్లో ఇచ్చిన హామీలపై అతి తక్కువ కాలంలో విఫలమైన ప్రభుత్వం కాంగ్రెస్ అని విమర్శించారు. కేసీఆర్ అహంకారం గురించి తెలుసుకోవడానికి 6 ఏళ్లు పట్టిందన్నారు. కాంట్రాక్టర్లకు 3 ఏళ్లుగా బిల్లులు ఇవ్వడం లేదని, పైరవీలు చేసుకునే పద్ధతి వచ్చిందని ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారు కూడా చెప్పేది నిజం. ఈనాడు ప్రజల గురించి ఆలోచించాలి. ప్రభుత్వాలు ఏవొచ్చినా ఊరికే హామీలు ఇచ్చి అది నెరవేర్చకపోవడం కాదు. సో ప్రజలకు అదే హామీలు ఇవ్వడం కూడా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారంటీలు తీసుకొచ్చిందో ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ప్రజాధనం హామీలు ఇవ్వడం ద్వారా దుర్వినియోగం అవుతుందో ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. ఆ విధంగా ఆలోచించే హామీలు తీసుకోవాలి కానీ ఇష్టానుసారంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఆ హామీలు ఇవ్వడం కరెక్ట్ కాదు. సో ఈ విధంగా ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం కూరుకుపోవడానికి ఈ ఉచిత హామీలు కూడా ఒక కారణం. దయచేసి ఆలోచించుకోవాలి.
నేరస్తులకు వణుకు పుట్టాలి. ఈ ఏడాదిలో నేరస్తులకు పోలీసులు అంటే వణుకు పుట్టాలి. ఎస్, ఈ ఏడాదిలోగా మరో 35,000 ఉద్యోగాలు భర్తీ. పటిష్టంగా Telangana public services commission. Friendly policing తో పాటు అవినీతి భరతం పట్టాల్సిందే. నేరస్తులకు పోలీసులు అంటే వణుకు పుట్టాలి. మూసి ఆక్రమణలు సమూలంగా తొలగిస్తాం. పేదలకు మరో చోట డబుల్ ఇల్లు ఇస్తాం. చెరువుల ఆక్రమణదారులను జైలుకు పంపిస్తాం. హైడ్రాపై విమర్శలను సహించేది లేదు. ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్ లో సీఎం రేవంత్ రెడ్డి ఉద్ఘాటన. ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో చట్టాలను కూడా సక్రమంగా నిర్వర్తించాలి, స్ట్రిక్ట్ గా ఫాలో కావాలి, ఎథిక్స్ ఫాలో కావాలి. ఈనాడు పోలీసులు అంటే ఫ్రెండ్లీ పోలీస్, ఫ్రెండ్లీ పోలీస్ అని కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. కానీ మరి అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అయిందో ఒకసారి మనం చూసుకోవాలి. ఈ ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా ఉన్నటువంటి మాదక ద్రవ్యాలు అయితేనేమి, మరి రేవ్ పార్టీలు నిర్వహించడం అయితేనేమి, ఉన్నటువంటి పిల్లలు కూడా ఏది బెల్ట్ షాపులు పెట్టడంతోనే ఈ పిల్లలు కూడా పోయి ఏజ్ లిమిట్ లేకున్నా సరే ప్రతి గ్రామాలకి స్కూళ్ళు తక్కువ ఉంటాయి, గుడులు తక్కువ ఉంటాయి, కానీ బెల్ట్ షాపులు ఎక్కువ ఉంటాయి. విద్యా సంస్థను సక్రమంగా ఆచరణలో పెట్టే దిశగా ఉండకపోతున్న గవర్నమెంట్, కానీ బెల్ట్ షాపులు అయితే సక్రమంగా ఉంటుండే. ఊరికి 10 బెల్ట్ షాపులు మంచిగా 3 పోలు 6 కాయల్లా ఉంటుండే. సో ఈ విధంగా పటిష్టంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు సీఎం పదవి చేపట్టగానే బెల్ట్ షాపుల నిర్మూలన, అదేవిధంగా మాదక ద్రవ్యాల నిర్మూలన, డ్రగ్స్ పైన చర్యలు తీసుకోవడం, అదేవిధంగా గోవాలు గుట్కాల పైన కూడా బ్యాన్ నిషేధం విధించడం జరిగింది. సో ఇదే విధంగా ముందుకెళ్ళాలి. అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే హైడ్రా కమిషన్ ఏదైతే ఉందో ఉన్నటువంటి చెరువుల కబ్జా, FTL లో, బఫర్ జోన్స్ లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేయడం, దానిపైన ఖచ్చితంగా ఎవ్వరు ఏ అధికారులు వచ్చి చెప్పినా కానీ, ఉన్నటువంటి ఏ పార్టీ నాయకులు వచ్చినా, ఏ ఫిరాయింపులు వచ్చినా కానీ పట్టించుకునేటటువంటి ప్రసక్తి లేదు. ఏ విమర్శలు హైడ్రా మీద చేసినా కానీ, అధికారుల మీద ఏమన్నా ఆగ్రహాలు వ్యక్తం చేసినా కానీ ఖచ్చితంగా కేసులు బనాయిస్తాము. హైడ్రా కమిషన్ మాత్రం ఆగే ప్రసక్తి లేదు. ఉన్నటువంటి నిరుపేదలు ఇల్లు కూల్చినా కానీ ఖచ్చితంగా వారికి వేరే స్థానాల్లో ఇళ్ళని కేటాయిస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఉద్యోగ స్థానాలు కూడా కల్పిస్తాము, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఒక పటిష్టంగా చేసే తీర్థం అన్నట్టుగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మార్చి కల్లా 4000 మెగావాట్ల ఉత్పత్తి, భూ నిర్వాసితులకు తక్షణం పరిహారం ప్లాంట్, భూ నిర్వాసితులకు తక్షణం పరిహారం ప్లాంట్ వరకు 4 లైన్ల రహదారి నిర్మాణం, యాదాద్రి పవర్ ప్లాంట్ పనులను మంత్రుల సమీక్ష. యాదాద్రి పవర్ ప్లాంట్ ప్రాజెక్టు కోసం భూమి కోల్పోయిన వారికి మనం గౌరవించాలి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. మహోన్నత ఆశయం కోసం వారు భూమిని త్యాగం చేశారు. ప్రాజెక్టు ప్రారంభమయ్యేలా అర్హులైన వారికి శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. దామరచర్లలోని Yadadri power plant oil synchronisation పరిశీలించిన అనంతరం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూ నిర్వాసితులకు పరిహారం సత్వరమే చెల్లించాలని అధికారులు ఆదేశించారు. భూ నిర్వాసితులకి భట్టి విక్రమార్క పరిహారం చెల్లించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి రైతులు భూములను, పంట పొలాలను దాని మీద ఆధారపడినటువంటి నిరుపేద రైతులు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి తగినట్టుగా వారికి పరిహారాన్ని చెల్లించి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి, విద్యార్థులకు ఎవరైతే యూత్ ఉంటారో చదువుకున్న పిల్లలకి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతాను. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రం గురించి ఒక పవర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి మేలు చేసే దిశగా వాళ్ళు భూముల సైతం ఇచ్చినారు కాబట్టి వాళ్ళని కూడా మనం గౌరవించుకునే దిశగా ముందుకెళ్ళాలి. కేసీఆర్ అవినీతిపై కాంగ్రెస్ మౌనం, బీజేపీ అధికారంలో ఉంటే అంకుశం దింపేది, కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అవినీతి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉదాసీనంగా ఉంటుందని సీఎం రేవంత్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బుధవారం రంగారెడ్డి జిల్లాలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మాట్లాడుతూ కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో వేయడం సీఎం రేవంత్ రెడ్డికి సాధ్యం కావడం లేదని అన్నారు. నేను ఇంతకు ముందు కూడా చెప్పినాను, బీజేపీ పార్టీకి అదే పని ఎందుకు చేతకాలేదు, బీజేపీ పార్టీ ఎందుకు అరెస్ట్ చేయలేదు, కాళేశ్వరంలో ఎందుకు అరెస్ట్ చేయలేదు కేసీఆర్ ని, కవితని లిక్కర్ స్కామ్ లో ముందస్తుగా ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇదంతా డ్రామా స్టంట్లు. బండి సంజయ్ గారు ఉన్నటువంటి పేదలని, అమాయక ప్రజలని మోసం చేసేటటువంటి ఎన్నికల స్టంటు బాగా చేసింది ఎలక్షన్స్ అప్పుడు. ఖచ్చితంగా ప్రజలు దీన్ని గుర్తించుకోవాలి. ఈనాడు ప్రజలు ప్రతి ఒక్కరికి అన్ని విషయాలపైన అవగాహన వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో కాబట్టి మీరు ఏదో అరెస్ట్ చేస్తలేరు, కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటలేరు, మీరు కూడా ఏం చేసారు ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఎందుకు అప్పుడు అరెస్ట్ చేయలేదు, ఆ పాయింట్ మీద ఒకసారి మాట్లాడుకుంటే బాగుంటుంది. జిల్లాకు మెడికల్ కాలేజీ సాకారం అయినట్లే మరో 4 మెడికల్ కాలేజీలకు కేంద్రం అనుమతులు. వైద్య విద్య కోసం కేసీఆర్ ప్రత్యేక దృష్టి, ప్రత్యేక కృషి, మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. మరో 4 మెడికల్ కాలేజీలకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు లభించడం సంతోషకర విషయమని బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు అన్నారు. యాదాద్రి, మెదక్, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ సహా గత నెలలో మెడికల్ కాలేజీ అనుమతి పొందిన ములుగు, నర్సంపేట, గద్వాల్, నారాయణపేట ప్రాంత ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. తాజా అనుమతులతో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలన్న కేసీఆర్ కల సాకారమైందని హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం వైద్య ఆరోగ్య రంగంలో విప్లవాత్మకమైన పురోగతి అన్నారు. 60 ఏళ్లలో సాధ్యం కాని అద్భుతాలు దశాబ్ద కాలంలోనే ఆవిష్కరించిందని పేర్కొన్నారు. ఖచ్చితంగా మరి ఈనాడు మెడికల్ కాలేజీ స్టూడెంట్లకు, ఎంబీబీఎస్ చేసేవారికి, నర్సింగ్ కోర్సులు చేసేవారికి ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. సో ఉన్నటువంటి విద్యార్థులు దీన్ని సక్రమంగా యూజ్ చేసుకొని మంచి ఉన్నత స్థాయిలోకి మంచి చదువులు చదివి తెలంగాణ రాష్ట్రానికి వైద్య సేవలు అందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. తెలుగు రాష్ట్రాల్లో వరద నష్టంపై నివేదికను అమిత్ షాకు అందించిన శివరాజ్. తెలుగు రాష్ట్రాల్లో జరిగిన వరద నష్టాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వివరించారు. బుధవారం న్యూఢిల్లీలో వరద నష్టానికి సంబంధించి ప్రాథమిక నివేదికను హోంమంత్రి అమిత్ షాకు వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అందజేశారు. సో వరదల నష్టంగా జరిగినటువంటి నష్టాన్ని కేంద్ర మంత్రి వ్యవసాయ శాఖ మంత్రికి అందించడం జరిగింది. సో ఉన్నటువంటి వరదల నుంచి ఇప్పుడిప్పుడే ప్రజలు కోలుకుంటున్నారు కాబట్టి ఏదైతే నష్టం వాటిల్లిందో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలని ఇటు తెలంగాణ రాష్ట్రం ఖమ్మంలో ఏ విధంగా జరిగింది, ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రదేశాల్లో భారీ నష్టం సంభవించింది, పంటలు కోల్పోయినారు, రైతులు ఎంతో బాధపడుతున్నారు, మూగ జీవాలు ప్రాణాలు కోల్పోయినాయి, మనుషులు ప్రాణాలు కోల్పోయినారు. కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారాన్ని అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
గాల్లో దీపంలా తెలంగాణ విద్యా వ్యవస్థ, ఎక్స్లో పోస్ట్ చేసిన మాజీ మంత్రి కేటీఆర్. నువ్వే చెప్పాలి కేటీఆర్ అన్న, ఈ నీతులు సూక్తులని నువ్వు చెప్పాలి. మీ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరంలో రూలింగ్ చేసినప్పుడు విద్యా వ్యవస్థ ఎట్లుండే? బల్పాలు ఉండే, డస్టర్లు ఉండే, టీచర్లు ఉండరు, స్టూడెంట్లు ఉండరు. ఆ టీచర్లు రాలని చెప్పి స్టూడెంట్స్ రారు, స్టూడెంట్స్ వస్తలేరు అని టీచర్ రారు, టీచర్లు వస్తే స్టూడెంట్లు ఎందుకు రారు? ఈనాడు టీచింగ్ ఫ్యాకల్టీ అటర్ ఫ్లాప్ అయిపోయింది 10 సంవత్సరాలు. ఈనాడు విద్యా వ్యవస్థ ఒక దుర్భర స్టేజ్కి చేరింది. అందుకే అప్పులు చేసుకుంటూ కూడా తల్లిదండ్రులు ఈనాడు గవర్నమెంట్ స్కూల్ నుంచి విద్యార్థులను తీసేసి ప్రైవేట్ స్కూళ్ళల్లో వేస్తున్నారు. అప్పులు చేసి కూడా, అప్పులు కట్టుకుండా అంత స్టేజ్కి తీసుకొచ్చారు తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్ అంటే. ఒకసారి ఆలోచించుకోవాలి, నువ్వే చెప్పాలి నీతి సూక్తులు. కేంద్ర పాలనలో విద్యా వ్యవస్థ గాల్లో దీపంలా మారిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. సార్లు లేని బడులు, లెక్చరర్లు లేని కాలేజీలు, చివరకు చాక్ పీస్లు డస్టర్లు లేని స్కూళ్ళు, అద్దె చెల్లించలేదని కాలేజీలకి తాళాలు, రోడ్లపైకి విద్యార్థులు. అవును, ఇదంతా మీరు చేసిన ఘనత, కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద వేస్తున్నాం. మీరు సరిగ్గా చేసి ఉంటే నాకు కాంగ్రెస్ పార్టీ అదే స్ట్రాటజీని మెయింటైన్ చేసుకుంటూ ముందుకు పోతుండే కదా. సో మీరు ఎందుకు చేయలేదు? అది నీకు నువ్వు మాట్లాడుకుంటున్నట్టే ఉంది కేటీఆర్ అన్న. 25 వరకు కేజ్రీ కస్టడీ పొడిగింపు. అవినీతి కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని సెప్టెంబర్ 25 వరకు ఢిల్లీ కోర్టు బుధవారం పొడిగించింది. ఇదే కేసులో ఆప్ నాయకుడు దుర్గేష్ పాఠక్ కు బెయిల్ మంజూరు చేస్తూ ప్రత్యేక న్యాయమూర్తి కావేరి బవేజా ఉత్తర్వులు జారీ చేశారు. కేజ్రీవాల్, పాఠక్ ఇతరులపై సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ ను సెప్టెంబర్ 3న పరిగణలోకి తీసుకున్న ప్రత్యేక న్యాయమూర్తి ఈ నెల 11వ తేదీన కోర్టులో హాజరు కావాలని పాఠక్కు ఆదేశించారు. దీంతో బుధవారం కోర్టులో హాజరైన పాఠక్కు న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. సో ఇది లిక్కర్ స్కామ్ కేసు ఏదైతుందో ఏ విధంగా ఇక కొనకెళ్తుందా లేక మధ్యలోనే ఖతమవుతుందా ఇక చూసుకో. ఎందుకంటే ప్రజలకు కూడా డౌట్ఫుల్ గా ఉంది. ఈనాడు ఎన్నో అవినీతి కేసులు మనం చూసినాము, ఏది కూడా శిక్షలు అనుభవించి ఉన్నట్టు మనం ఎక్కడ చూడలేదు. సో అది మధ్యలోనే పార్టీ ఫిరాయింపులు, ఆ నాయకుడు ఈ నాయకుడు అందరు కలిసి మెలిసి దాన్ని కేల్కతం దుకాణం బంద్ చేస్తారు. ఇక అది ఏడా గడ్డకి ఎక్కుతుంది చూడాలి. జలవనరుల సంరక్షణపై రేవంత్ కు అవగాహన. రేవంత్ తో భేటీ సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం ఎంతో సంతోషంగా ఉందని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, జలవనరుల సంరక్షణపై ఆయనకు స్పష్టమైన ఆలోచన విధానాలు ఉన్నాయంటూ రేవంత్ రెడ్డిని పవన్ కొనియాడారు. వాస్తవానికి నిజానికి ఈనాడు జలవనరులు ముఖ్యం, భూగర్భ జలాలు అడుగంటుపోకుండా ఈనాడు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నది ఎన్నో సంవత్సరాలకి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అన్ని రాష్ట్రాలలో కూడా ఈ విధంగా జరగాలి. తెలంగాణలో ఓన్లీ సిటీ సర్కిల్స్ లో కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో వర్తించాలి. ఈనాడు దాన్ని ఎంతో మంది స్వాగతిస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఒకప్పుడు చెరువుల పూడికతీతలు ఏ విధంగా జరిగినాయో ఈనాడు అవన్నీ కబ్జాలు అయినాయి.
కోట్లకు ఎక్కినటువంటి రేట్లను చూసి ఉన్నటువంటి కబ్జాదారులు కన్నేసి వాటిని కాలువలను మూసేసి ఇల్లులు కట్టడము, ప్లాట్లు చేయడం, వెంచర్లు చేయడం జరిగింది. సో ఖచ్చితంగా వాటన్నిటిని నిర్మూలించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో సక్రమంగా చేసుకోవాలి. చెరువులన్నిటికీ గొలుసు కట్టుగా లింక్స్ ఇచ్చి ఈనాడు చెరువులను కాపాడుకుంటేనే రేపటి భవిష్యత్తుకు మనం చెరువులను చూడగలుగుతాం. లేకపోతే ఓన్లీ రిజర్వాయర్స్, డ్యామ్స్ దగ్గరికి వెళ్ళి చూడాలి తప్ప సిటీలో చెరువులు ఉండేటటువంటి ప్రసక్తి లేదు. సో ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారికి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాను. ఈనాడు మంచి డెసిషన్ తీసుకున్నారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక. సో ఇదే విధంగా హైడ్రా కమిషన్ కూడా ముందుకు పోవాలి అని చెప్పేసి నేను కోరుతాను. సో ఇది మనం చూస్తా ఉన్నాం తెలంగాణ విజన్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్కారం.